మన ఊర్లో రోడ్డు బాలేకున్నా, స్కూల్లో టీచర్ రాకున్నా, హాస్పిటల్లో డాక్టర్ లేడన్నా వీటికి బాధ్యత ఎవరు వహించాలి? ఎంపీనా, MLAనా, లేక కలెక్టరా? ఇదే ప్రశ్న చాలా మందికి తెలియదు. అంతేకాదు, ఈ గందరగోళమే వాళ్ళు ప్రతిసారి తప్పించుకునే మార్గం. మన ప్రజాస్వామ్యంలో మూడు రకాల పవర్ఫుల్ వ్యక్తులు ఉంటారు. MP, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, దేశం మొత్తం మీద చట్టాలు తీసేవాడు, పార్లమెంట్లో మాట్లాడే హక్కు ఉన్నవాడు. మన రాష్ట్రానికి డబ్బు తీసుకురావాల్సిన పని ఇతడిది. MLA అసెంబ్లీ సభ్యుడు, రాష్ట్రం లోపల సమస్యలు, అభివృద్ధి గురించి చర్చించే వ్యక్తి. స్కూల్, హాస్పిటల్, రోడ్ అన్నీ ఇతను వాచ్ చేస్తాడు. ఐఏఎస్ పాలనను అమలు చేసే అధికారి. పొలిటికల్ బాస్ చెప్పిన దాన్ని చేయాల్సిన పని ఇతడిది. కానీ ఎవరు ఎవరి మాట వినిపిస్తున్నారనేది ప్రశ్న. ఒకసారి ప్రజలు అనుకునేదానికి మరియు వీరి యొక్క నిజమైన పని చూద్దాం. ప్రజలు అనుకునేది MP ఏదైనా పని చేస్తాడు, కానీ అసలు పని చట్టాలపై చర్చ. కానీ చాలా మంది పార్లమెంట్కి రారు. MLA మల్లమ్మ గుడి దగ్గర నిలబడి ఫోటో తీసుకుంటాడు, కానీ అసలు పని రాష్ట్ర అభివృద్ధిపై ప్రశ్నించాలి. కానీ ఫలితాలు మనకు తెలియనివి. Collector అంటే దేవుడే అని ప్రజల అభిప్రాయం. కానీ ప్రజల కోసం పనిచేసే వారిని చూసారా? కొందరు ఉన్నా చాలా మంది అన్రీచబుల్. రెండు వేల ఇరవై మూడులో ఓ MP డెబ్బై ఎనిమిది శాతం పార్లమెంట్ సెషన్ మిస్ అయ్యాడు. అయినా హండ్రెడ్ పర్సెంట్ జీతం తీసుకున్నాడు. ప్రజలు అతనికి ఓటు వేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు. ఏపీ అసెంబ్లీలో రెండు వేల ఇరవై రెండులో ఎన్నో కీలక చట్టాలు సభలో ఎవరు లేకుండానే పాస్ అయ్యాయి. MLAలు ఎక్కడున్నారు? సబ్ ఇన్స్పెక్టర్ పోస్టింగ్ ఫిక్స్ చేయడంలో బిజీగా. ఒక జిల్లా Collector ఒక పల్లెవాసి రిక్వెస్ట్ చేసినప్పుడు మీరు ఎవరు నన్ను ప్రశ్నించేది అని అన్నాడు. ఇదేం ప్రజాస్వామ్యం? MP చెబుతాడు అది రాష్ట్రం పని, MLA చెబుతాడు అది కేంద్రం పని, Collector చెబుతాడు పొలిటికల్ ఆర్డర్స్ లేకపోతే చేయలేను. ఈ బ్లేమ్ గేమ్లో బాధ ఎవరికి రాదు, కానీ నష్టపోయేది మనమే. కానీ మనం మనం MP ఎన్నిసార్లు పార్లమెంట్కి హాజరయ్యాడో తెలుసుకోవచ్చు. మినిస్ట్రీ వెబ్సైట్లో ఉంటుంది. మన MLA గత ఐదేళ్లలో ఏం చేశాడో తెలుసుకోవచ్చు. ఆర్టీఐ వేయొచ్చు. మన Collector స్పందించలేకపోతే లోకల్ రిపోర్టర్స్ ద్వారా మీడియాకి తీసుకురావచ్చు. ప్రశ్నించడం మొదలు పెట్టాలి, కాదంటే వాళ్ళు మరింత ఎత్తుకెళ్తారు. ప్రజాస్వామ్యం అంటే ఓటు వేయడం మాత్రమే కాదు, ఎవరికి ఓటు వేశామో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవడమే అసలైన రాజకీయ చైతన్యం. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క వాళ్ళకు చెప్పండి. ఇది మోటివేషన్ కాదు, ఇది మనల్ని తిరిగి మన స్థానంలో నిలబెట్టే నాలెడ్జ్.